हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే గేదె అమ్మకానికి ఉందండి. సో ఇది నిన్ననే ఈనిందని చెప్పినారు. ఒక 2 రోజులైంది ఈనేసి. ఇది అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో అవుతాయి, ఎన్ని లీటర్లు పాలు ఇస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో మీరు పంపించే వీడియోస్ 2 నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ అనేది ఉంటేనే మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయడం కుదరదండి. సో ఇక్కడ కనిపించే గేదె వచ్చేటప్పటికి పాడి గేదె ఈని 2 రోజులు అవుతుంది, అంటే ఈ రోజుకి 3 రోజులు అనేది అవుతుంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. పాల విషయానికి వస్తే 6 లీటర్లు అనేది గ్యారంటీ అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. రెండో ఈతలో ఇప్పుడు ఈనిందండి ఇది. సో రెండో ఈత గేదె ఈని ఒక 3 రోజులు అవుతుంది. పాల విషయానికి వస్తే 6 లీటర్లు అనేది పాలు ఇస్తూ ఉందనేసి చెప్పున్నారు. ఆ పాలు గ్యారంటీగా చెప్పున్నారండి. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా పిడుగురాళ్ల గ్రామం నుంచి ఈ రెండో ఈత ఆవు ఈని 3 రోజులు అనేది అవుతూ ఉంది. 6 లీటర్లుగా పాలిస్తుంది. ధర వచ్చేసి 58,000గా బేరం అనేది చెప్పున్నారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. మీరు దగ్గరికి వెళ్ళి గేదెని చూసుకున్నాక మీరు బేరం అనేది చేయవచ్చు. అలాగే దీని దూడ వీడియోలో చూపించున్నారు కానీ పేయ దూడనా లేదంటే అది చెప్పలేదు. సో ఇంట్రెస్ట్ నా బ్రదర్ కాల్ చేయండి. ఒక మంచి బేరానికి మంచి ధరకి ఇది మీకు వస్తుంది అనేసి ఆశిస్తున్నాను. Thank you అండి.